అంటే పెద్ద పెద్ద ట్రక్కులు టౌండ్లోకి వచ్చి నేను చూశాను కూడా అడిగాను కూడా ఏంటి లారీలు ఎక్కడి నుంచి వస్తున్నాయని మనకు అన్ని లారీలు పబ్లిక్గా రోడ్డు నుంచి వస్తూ ఉంటే కనీసం పోలీసులు ఎవరైనా బాబు ఎక్కడి నుంచి వస్తున్నారు రా ఏంటి పర్మిట్ ఉందా లేదా అని ఒక్కరోజు నేను అడిగారండి పోలీసులు ఎన్ని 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 లారీలు ఉంటుందండి ఎంతో చెప్పండి అడిగారు ఇప్పుడు మీరు మొన్న మీరు ఇసుక శాండ్రూ ప్రజలకిమని చెప్పారు కదా ఇప్పుడు నర్సీపట్నం మా అనకాపల్లిని జిల్లాకి గవర్నమెంట్ ఇచ్చిన రాజమండ్రి నుంచి ఇసుక తెచ్చుకోమని పర్మిషన్ ఇచ్చారు సార్ ఇంకా నుంచి జిల్లాల నుంచి ఏలారి వెళ్ళిన రాజమండ్రిలో ఇసుక వెనక్కి పంపిణీ చేస్తున్నారు అండి దౌర్జన్యంగా చెప్పండి సార్ క్లారిటీ ఇవ్వండి ఇతో మాట్లాడారు రాత్రి మాట్లాడి ఇద్దరు మాట్లాడుకొని రాజమండ్రిలో అనకాపల్లి జిల్లాకు ఒక సెపరేట్ రీచ్ ఇవ్వమన్నాను నేను వాళ్ళతో కాకుండా సెపరేట్ మాకు ఒక రీచ్ చేయండి మా లారీలు డైరెక్ట్ గెలిపి అక్కడ నుంచి ఇష్టం తెచ్చుకుంటారని చెప్పారంటే వాళ్ళు ఇద్దరు కనుక కూడా ఒప్పుకున్నారు ప్లీజ్ కైండ్లీ మీరు కూడా చాలా మాట చెప్తే అయిపోతుంది ఓకే అండి ఓకే వద్దాం సార్ కలుద్దాం ట్రాన్స్పోర్ట్ చేస్తే ఎవరు ట్రాన్స్పోర్ట్ చేస్తే కదా ఇక్కడ వస్తుంది రాజమండ్రి నుంచి ఎవరు తీసుకొచ్చారు ఎవరు ట్రాన్స్పోర్ట్ చేశారు ఎవరికి తీయట్లేదు ఎందుకు తీసు దిశగా అరవై మూడు వేలు మెట్టిన చిన్న విషయం కాదు కదా అంచేది మొన్న నైట్ మేడం గారు వచ్చి ఇది ప్రజలకు ఇచ్చేస్తా ఉన్నారు అలా కదా మమ్మల్ని ఇచ్చేస్తే ఎవిడెన్స్ పోతుంది కేసుకి ఎవిడెన్స్ ఉండదు కదా వాడి మీద తెచ్చినప్పుడు మీరు కేసు పెట్టాలా ఆడ యాక్షన్ తీసుకోవాలా యాక్షన్ తీసుకోవాలంటే ఎవిడెన్స్ ఉండాలా అంచేది కేసు బుక్ వరకు ఇసుక ఇవ్వలేదు వీల్లేదు కేసు బుక్ చేసిన తర్వాత ఈ ఇసుక ప్రజలకు ఇచ్చమంటాను అప్పుడు అంతే గవర్నమెంట్ ఏ రూల్ ప్రకారం ఉంటుంది అంటే ఇసుక ఫ్రీ కదా గవర్నమెంట్ లెక్క ప్రకారం కాదు ఎవరు ఎవరైనా వచ్చే ఆర్డీఓ గారికి పెట్టుకుంటారు మాకు ఇసుక కావాలని వాళ్ళు ట్రాక్స్ ఇస్తారు వాళ్ళు లోడింగ్ ఛార్జీలు ట్రాన్స్పోర్ట్ ఛార్జీలు వాళ్ళు పెట్టుకుంటారు ఇసుక తీసుకెళ్తారు మాజీ ఎమ్మెల్యే వాళ్ళ తాలూకామంది సమాచారానికి అరే వద్దులే ఆ గురించి మనకి మన లక్ష్యం ఏంటంటే ఇవన్నీ మనం తవ్వుకోకూడదు ఇంకా ఇస్గా ఎవరు తీసుకొచ్చారు ఎవరు సార్ ఇక్కడ ఆ దొంగ ఎవరు అతని యాక్షన్ కావాలి నెక్స్ట్ సార్ స్టేట్ మొత్తంలో మనకి కొద్దిగా రేట్ ఎక్కువ ఉంది సార్ అంటే మన రాజమండ్రి మనకి సార్ అంటే అందరు రివర్లు లేవు కదా శ్రీకాకుళంలో రివర్ ఉంది అక్కడికి ఆలించారు మాకు అంతా ఎస్కొచ్చి రెవర్ రేపు రాజమండ్రి ఇచ్చారు రాజమండ్రి కూడా ఎస్కే మీరు తప్పు రాస్తున్నావు నువ్వు పేపర్లో వాళ్ళు కూడా కొంతమంది వాళ్ళు రాస్తున్నారంటే ఎస్కే ఎక్కువ రేటు అమ్ముతున్నారు ఇసుక అమ్మట్లే నీకు లారీ ట్రాన్స్పోర్ట్ రాజమండ్రి వెళ్ళి రావడానికి అక్కడ లోడింగ్ ఛార్జీలకి ఎక్కువ అవుతుంది నువ్వు చెప్పింది కరెక్టే అనకాపల్లి విశాఖపట్నం జిల్లాలో అన్ని జిల్లాల కంటే రేట్ ఎక్కువ ఉంది ఎందుకు రేట్ ఎక్కువ ఉంది అంటే ట్రాన్స్పోర్టు లోడింగ్ ఛార్జీలు రాజమండ్రి వెళ్తున్నాయి లారీలు రాజమండ్రి నుంచి వస్తున్నాయి ఈ ట్రాన్స్పోర్ట్ ఛార్జ్ ఉంటాయి కదా దీనివల్ల ఎక్కువ అవుతుంది అంటే నేనేమన్నానంటే లోకల్గా ఉన్నట్టు రివర్స్ ఏమైనా ఉంటే ఇక్కడ కొంచెం గ్యాదర్ చేసి దాంతోపాటు ఎక్కువ ఎక్కువ క్వాలిటీ కావాల్సిన వాళ్ళు అందరినీ రాజమండ్రి వెళ్ళమంటున్నాను ఈ లోడు ఎవరు తీసుకొచ్చారు పెద్ద లోడు ఇసుక ఎవరు తీసుకొచ్చారు నేను అది అది ఎందుకు ప్లేసే వాళ్ళు గవర్నమెంట్ ఇంత లోడు చిన్న బండి ట్రాక్టర్ అయితే వేరు ఇంత లో ఎన్ని ఎన్ని పెద్ద లారీలు వచ్చి ఉంటాయి ఆ లారీ గవర్నమెంట్ కదా